ఓం సాయిరాం. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. సాయిబాబా దయ వల్ల అందరికడునా కూడా సుఖంగా సంతోషంగా ఎప్పుడు కూడా అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని చెప్పి బాబాగారి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజు వీడియోలో Sai Pilupu ద్వారా మనకు వచ్చినటువంటి సందేశం ఏంటంటే కనుక, ఇక్కడ ఉన్నటువంటి ఈ ఉత్తరాన్ని తెరిచి చూడు, తప్పకుండా ఇందులో నీకు సంతోషకరమైనటువంటి శుభవార్త దాగి ఉంది అని బాబాగారు మనకు ఈరోజు ఒక చక్కటి సందేశం ద్వారా మన ముందుకైతే వచ్చారండి. సందేశాన్ని ఎందుకు అందించాలనుకుంటున్నారు, అసలు ఏం చెప్పాలనుకుంటున్నారు సందేశం ద్వారా అనేది మనం బాబాగారి మాటల్లోనే తెలుసుకుందాం. వీడియో మొదలుపెట్టే ముందు అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్ అండి. సందేశం మీ అందరికీ మనస్ఫూర్తిగా నచ్చితే తప్పకుండా మన వీడియోకి లైక్ చేసి ఇంకొంతమంది సాయి భక్తులకు షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ అయితే ఇవ్వండి. మీకు ఎలాంటి సమస్యలు కష్టాలున్నా నాకు తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ రాయండి. నేను బాబాగారి గుడికి వెళ్ళినప్పుడల్లా మీ పేర్లు చదివి తప్పకుండా ప్రేరిత చేయిస్తాను. బాబాగారి సందేశాన్ని వినేకన్నా ముందుగా చాలామంది ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉంటే కనుక ఒకే ఒక్కసారి ఆఖరిసారిగా ఈ గురువు గారిని తప్పకుండా కాంటాక్ట్ అవ్వండి. నిజంగా చాలా నమ్మకమైనటువంటి గురువు గారండి గురూజీ లక్ష్మణ్ రాజు గారు. షిరిడి సాయిబాబా ఆశీస్సులతో మనకి జ్యోతిష్యం చెప్తారు. గురువుగారి నెంబర్ వచ్చేసి eight four double six nine two three zero one two. స్త్రీ పురుష వశీకరణం కూడా చేస్తారండి. మీ ముఖం కానీ ఫోటో, పేరు, వయస్సు, గోత్రం మీరు వాట్సాప్ చేస్తే చాలన్నమాట. మీరు గురువుగారిని దగ్గరుండి మీట్ అవ్వాల్సిన అవసరం లేదు. దూర ప్రాంతాల్లో ఉన్నవారు కూడా ఒకే ఒక ఫోన్ ద్వారా వెంటనే పరిష్కారం చెప్తారు. మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా సరే, ప్రేమ, పెళ్ళి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడలేకపోవడం, భార్యాభర్తల మధ్య ఉన్నటువంటి సమస్యలు కానీ, ఇంకా ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకు ఎటువంటి గుప్త సమస్యలకైనా ఎలాంటి సమస్యలకైనా సరే అండి, మీకు రోజులలోనే పరిష్కార మార్గం తప్పకుండా దొరుకుతుందనమాట. మీరు నమ్మకంతో గురువుగారికి మీకు సమస్యలు ఉంటే తప్పకుండా కాల్ చేయండి. కొన్ని పూజలు పరిహారాల రూపంలో మన సమస్యలన్నిటికీ పరిష్కార మార్గం తప్పకుండా మీకు దొరుకుతుంది. ఇప్పుడు బాబాగారి సందేశాన్ని విందామా మరి? చూడగానే ఇక్కడున్నటువంటి ఈ ఉత్తరంను తెరిచి చూడు, తప్పకుండా ఈ చీటీలో ఉన్నటువంటి సందేశాన్ని ఆలకించి చూడు అని బాబాగారు మనకి ఈరోజు ఒక చీటీలో ఉన్నటువంటి సందేశాన్ని మీ ముందుకు తీసుకొచ్చారనమాట. మరి చీటీలో ఉన్నటువంటి సందేశంలో ఉన్నటువంటి అర్థం ఏమిటో ఇప్పుడు బాబాగారి మాటలోనే తెలుసుకుందాం. నువ్వు ఎన్నాళ్ళుగానో ఎదురు చూస్తున్నటువంటి ఒక సరికొత్త జీవితాన్ని నీకు నేను మొదలు చేయబోతున్నాను. ఇప్పటి వరకు నువ్వు పడినటువంటి కష్టం ఒక ఎత్తు, ఇప్పటి నుంచి అనుభవ అనుభవించబోయేటువంటి సంతోషం మరొక ఎత్తుగా ఉంటుంది. ఇలా ఎన్ని రోజులని ఇలా బ్రతకాలి బాబా? అసలు ఈ పాప ఫలమో శాప ఫలమో నా జీవితాన్ని అంధాకారంగా మిగిలించేశావు. అయినా నా బిడ్డలను చూసుకొని అయినా సరే సంతోషంగా ఉండాలని అనుకుంటున్నాను. నాకు తెలిసినటువంటి వృత్తిని చేసుకుంటూ వస్తున్నటువంటి వాటికి చక్కటి భవిష్యత్తు వాళ్ళకి ఇవ్వాలనుకునే నమ్మకం కూడా నాకైతే ఇవ్వలేదు. ఎందుకంటే మోయలేనంత భారాన్ని నాపై మోపావుగా. ప్రతిరోజు రాత్రులు నిద్రపట్టక నాలో నేనే ఎంతగా ఏడుస్తూ నరకయాతన పడుతున్నానో తెలిసి చూస్తూ కూడా ఎందుకు బాబా ఇలా మౌనంగా ఉంటున్నారు? నేనేమి నన్నేమి ఆశగా ఏది కూడా అడగ అడగడం లేదు కదా. కన్నీటిని మిగిలించినటువంటి బంధాన్ని తిరిగి కావాలని కూడా నిన్ను ఏమీ కోరడం లేదు. వేరే వారి సొమ్ముకు ఆశపడేదాన్ని అంతకన్నా కాదు. ఆత్మ విశ్వాసాన్ని చంపుకొని నలుగురిలోనూ చేయి చాపి అడిగేదాన్ని అంతకన్నా కాదు. అత్యాశకు కూడా తావే లేనటువంటి ఈ చిన్న మనసులో నువ్వే కొలువై ఉన్నావు కదా. మరి నా గురించి నాకన్నా ఎక్కువ నీకే తెలుసు. నేను చేసినటువంటి కష్టం నీకు కనిపించడం లేదా? లేదంటే అన్నీ చూస్తూ కూడా మౌనంగా మీరు ఉండిపోతున్నారా? నువ్వేం నా విషయంలో ఇంతవరకు ఎటువంటి న్యాయం కూడా నాకు చేయలేదు. ఇప్పటి వరకు నాకంతా అన్యాయమే జరిగింది. క్షణ క్షణం జీవితమంతా గుర్తుండిపోయే విధంగా గొప్ప చేదు జ్ఞాపకాలన్నీ అంతా కూడా మిగిలించేశారు. అయినప్పటికీ కూడా మీపై నాకు ఎటువంటి పగ లేదు. మీరే నాపై పగ పెట్టుకున్నారు. ఇలా ఎన్ని రోజులు చెప్పు బాబా, నీ ముందు బాధపడుతూ చస్తూ బ్రతుకుతూ ఉంటా అంతే కదా. నన్ను మాత్రం ఒంటరిగా విడిచిపెట్టవద్దు. నేను చేస్తున్నటువంటి కష్టానికి అతిగా నిన్ను ఏది అడగడం లేదు. కేవలం నా కష్టానికి తగినటువంటి ప్రతిఫలాన్ని ఇవ్వమని నేను కోరుకుంటాను అంతే. అది కూడా నా బిడ్డల అవసరాలకు నాకు ఎంతో ముఖ్యం కదా. కనీసం వారిలో అయినా నా ఆనందాన్ని చూసుకొనివ్వండి. వారికి తల్లిగా తండ్రిగా అన్నీ నేనే చూసుకోవాల్సినటువంటి బాధ్యత నాపై మోపావు కదా. మరి వాళ్ళ చిన్న చిన్న ఆనందాలను కూడా నెరవేర్చలేకపోతే ఎలా చెప్పు? దయచేసి నా ఈ చిన్న కోరికను తీర్చండి. నా ఆర్థిక పరిస్థితిని మెరుగుపరిచి కావలసినటువంటి అవసరాలకు తగినటువంటి ఆదాయాన్ని ఇవ్వండి. ఎవరి దగ్గర చేయి చాపి అడిగే పరిస్థితి నాకు తీసుకొని రావద్దండి. నా కష్టాన్ని వేరొకరు దోచుకుంటూ నాకు ప్రతిసారి అడ్డు తగులుతూ నన్ను ఎంతో బాధ పెడుతూ వస్తున్నారు. నేను చేసిన కష్టమంతా బూడిద పోసిన పన్నీర్లా మారిపోతూ ఉంటుంది. దయచేసి నా ప్రతిఫలాన్ని మీరైనా గుర్తించండి. నా ప్రతిఫలం నాకు దక్కేలా చేయి, అంతే తప్ప మనులు మాణిక్యాల ఆస్తులు నేనేది అడగడం లేదు. అసలు నీకు ఎలా చెప్పాలో అర్థం కావడం లేదు బిడ్డ. ఎలా నేను సముదాయించాలో కూడా ఇలా మౌనంగా ఉండిపోయాను. ఒక తండ్రిగా గురువుగా నేను అర్థం చేసుకోగలను. నిజంగా నీ జీవితంలో నీ పట్ల ఏం జరిగింది అంతా కూడా అన్యాయమే జరిగింది కదా. ఈ నాటకరంగం ఈ నాటక రంగంలో మీరందరూ కూడా పాత్రధారులే. అందుకు మీరు మీ పాత్రను తప్పకుండా పోషించాల్సినటువంటి అవసరం తప్పకుండా ఉంటుంది. కానీ కొద్ది రోజులు మాత్రమే ఈ జీవన నాటక రంగాన్ని మీరు పోషించాలి. తర్వాత మీకు అన్నీ కూడా సంతోషకరమైనటువంటి శుభవార్తలే తీసుకొని ఈ బాబా మీరందరూ కూడా సంతోషంగా ఉండాలని ఎన్నో రకాలైనటువంటి ప్రయత్నాలను చేస్తూ మిమ్మల్ని ఎప్పుడు కూడా సంతోషంగా ఉంచుకునేందుకే నేను ప్రయత్నిస్తూ ఉంటాను.
అసలు నాకే ఎందుకు ఇలా జరుగుతుంది అని అడగడం నీ పొరపాటు అవుతుంది. కేవలం అది నీ పొరపాటు మాత్రమే అవుతుంది. నీకొక్కదానికే కష్టాలని నేను ఎప్పుడు కూడా చెప్పడం లేదు. నీతో పాటు చాలామంది ఎన్నో రకాలైనటువంటి బాధలను అనుభవిస్తున్నటువంటి అభాగ్యులు ఈ ప్రపంచంలో ఎంతోమంది ఉన్నారు. వారిని చూసి ఒక్కసారి నువ్వు చూడు. అంతేకాని నేను ఇలా నీకు ప్రయ ప్రస్తుతం చెప్పడం వలన నీ మనసు కుదుట పడుతుందని తప్పడం ఇవ్వడం నా బాధ్యత. నీకు అడుగడుగున అడ్డు తగులుతున్నటువంటి కష్టాలు అలా ఉన్నాయి ఉన్నా కూడా మౌనంగానే ఉండు. అసలు అలాంటి వారిని పట్టించుకోవద్దు, నిన్ను బాధ పెట్టిన వారిని అని చెప్తున్నాను. తప్పకుండా నీ ఆదాయం తప్పకుండా రెట్టింపు అవుతుంది. నువ్వు అసహనానికి గురైతే ఎలా చెప్పు? నువ్వే కదా ధైర్యంగా ఉండాల్సింది. నువ్వు ఇలా ధైర్యంగా ఉండకపోతే ఏదో కోల్పోయిన వారిలా ఉంటూ ఉంటే నిన్ను చూసి నీ బిడ్డలు కూడా కృంగిపోతారు. వారికి ఏదో ఒక మాటలు చెప్తూ దగ్గరకు తీసుకుంటూ ఆప్యాయతతో ఉండాలి. మంచి భావన ఏర్పడే విధంగా నీ సహాయాన్ని నీవు తప్పకుండా నేను నీకు అందిస్తాను. నీ బిడ్డలకు తప్పకుండా గొప్ప ప్రతిఫలం దక్కు దక్కేలా నేను చేస్తాను. సంతోషంగా నువ్వు నీ జీవితాన్ని ఇన్ని రోజులు ఎలా గడుపుతూ వచ్చావో అంతకన్నా రెట్టింపైన ఆనందాన్ని నీ బిడ్డలకు నేను తప్పకుండా ఇస్తాను. ధైర్యంగా ఉండు. అలాగే నీ మనసును ప్రశాంతంగా కూడా ఉంచుకో. గడిచిపోయినటువంటి గతాన్ని, మిగిల్చినటువంటి చేదు జ్ఞాపకాలను పదే పదే రాత్రులు తలుచుకుంటూ నువ్వు వెక్కి వెక్కి ఏడుస్తూ అసలు ఉండవద్దు. నిన్ను నువ్వే ఇంకా బాధ పెట్టుకునేటువంటి ప్రయత్నాలు చేయవద్దు. దానివల్ల నీకు ఏం వస్తుందో చెప్పు. అలా ఏడుస్తూ ఉండడం వలన నీ ఆరోగ్యం దెబ్బతినడం తప్ప. మరి నువ్వు కూడా నీ బిడ్డలకు ఆసరాగా లేకపోతే ఆ చిట్టి తల్లిదండ్రులకు ఇంకా దిక్కు ఎవరు చెప్పు? నేను చెప్తున్నాను కదా, నీ జీవితం సంతోషమయం అవుతుంది. నువ్వు కోల్పోయినటువంటి జీవితాన్ని నీకు తిరిగి అందివ్వకలేకపోయినా కూడా అందివ్వలేకపోయినా నీకు మాత్రం ఇప్పటి నుంచి బాబా ఎప్పుడు వెనకడుగు వేయడు. నువ్వు కోరినటువంటి ప్రతిఫలాన్ని నీకు తప్పకుండా అందిస్తాను. అది కూడా ఈ రోజుతోనే. నువ్వు ఈ సాయి చేసే చమత్కారాలను తప్పకుండా చూడగలుగుతావు. ఈ రోజు నువ్వు వెళ్ళిన చోట తప్పకుండా నీకు విజయప్రాప్తి కలుగుతుంది. అలాగే నువ్వు సంతోషంగా నీ బిడ్డలతో ఆనందకరమైనటువంటి జీవితాన్ని కూడా ఈ రోజు నుండే నువ్వు ప్రారంభిస్తావు. నీ మనసులో ఉన్నటువంటి బాధనంతా, భావాలను అర్థం చేసుకునేటువంటి మంచి మార్గాలను నీకు తప్పకుండా నేను అందిస్తాను. అసలు నువ్వు బాధపడద్దు. నీ మనసులో ఉన్నటువంటి బాధలను, భావాలను అర్థం చేసుకున్నాను కాబట్టే నేనే స్వయంగా నీ వద్దకు రాబోతున్నాను. ప్రతి మనిషికి కష్టం సుఖం సమానంగా వస్తాయి. కాకపోతే కష్టం వచ్చినప్పుడే మీరు కాస్త ఎక్కువగా సహనంగా ఉండాలి.
కష్టాలు, కన్నీళ్ళు ఏది కూడా నీ వద్ద శాశ్వతంగా నిలిచిపోవు. ప్రస్తుతం నిన్ను ఎవరైతే అవమానిస్తున్నారో, ఎవరైతే నిన్ను బాధ పెట్టేటువంటి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో, ఎవరైతే నిన్ను సూటిపోటి మాటలతో నిన్ను నీ హృదయాన్ని ఎంత గాయపరుస్తున్నారో నేను అన్నీ చూస్తూనే ఉన్నాను. కాలం అనేది తప్పకుండా వారికి ఏదో ఒక రూపంలో సమాధానం ఇచ్చి తీరుతుంది. ఒకటైతే గుర్తుపెట్టుకో, నిన్ను అవమానపరిచే వారి కోసం కానీ నిన్ను బాధ పెట్టే వారి కోసం మాత్రం నువ్వు బ్రతకడం లేదు. కేవలం నీ బిడ్డల కోసం నీ జీవితాన్ని భగవంతుడు ఎంతవరకు ఇచ్చాడో అంతవరకు నువ్వు జీవించడానికి ఈ భూమి మీద ఉన్నావు. అంతే తప్ప వారందరి కోసం నువ్వైతే బ్రతకడం లేదు. ప్రస్తుతం నేను ఎన్ని మాటలు చెప్పినా నువ్వు వినేటువంటి పరిస్థితుల్లో లేవని నేను అర్థం చేసుకోగలను. నీ మనసు ఎంత బాధలో ఉందో, అలాగే నువ్వు అధైర్యపడుతూ చిత్ర వదల చిత్ర వదనకు గురి అవ్వద్దు. నేను చూస్తున్నాను, కానీ నీ మంచి మాటలు చెప్పే బాధ్యత ఈ సాయిది కదా. అలాగే నిన్ను సంతోషపరిచే విధంగా నా ప్రయత్నాలను నేను చేస్తూ రావాలి. అందుకే నా తరపున ఈ సందేశాల వలన అయినా సరే నీ మనసు కాస్త కుదుట పడుతుందని నీకు అనే ఉద్దేశంతోనే ఈ సందేశాన్ని నీకు పంపిస్తూ ఉన్నాను. నీ మనసులో ఉన్నటువంటి బాధంతా కూడా పక్కన పెట్టి ఈరోజు జరగబోయేటువంటి అద్భుతాన్ని కల్లారా చూడు. ఈ సాయి చేసేటువంటి చమత్కారానికి అలాగే నిన్ను బాధ పెట్టే వారికి కూడా తప్పకుండా మార్పు వచ్చి నీ దగ్గరికే వచ్చి క్షమించమంటూ వేడుకుంటారు. ఈ చేతులు ఎప్పుడు కూడా నా బిడ్డల కోసం ఎదురు చూస్తూనే ఉంటాయి. ఈ భారాన్ని మోయడానికి నేను ఎప్పుడు కూడా సిద్ధంగా ఉంటాను. సో విన్నారు కదండి బాబాగారు ఇచ్చినటువంటి సందేశం. మీ అందరికీ మనస్ఫూర్తిగా నేను నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక తప్పకుండా మన వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ అనేది ఇంకొంతమంది సాయి భక్తులకు ఈ వీడియో అనేది రీచ్ అవుతుందన్నమాట. ఈ వీడియో మీ అందరికీ మనస్ఫూర్తిగా నచ్చితే లైక్ చేయడం మాత్రం అసలు మర్చిపోతండి. సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ అయితే ఇవ్వండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. సర్వే జనా సుఖినో భవంతు. ఓం సాయిరామ్.